నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిట్వేల్లో బొప్పాయి రైతులు గిట్టుబాటు ధర కల్పించాలని ధర్నా. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం chitvel మండలంలోని స్థానిక పట్టణ కేంద్రం బీఆర్ అంబేద్కర్ సర్కిల్ వద్ద కాటా మిషన్ వద్ద మండలంలోని బొప్పాయి రైతులు ఆందోళనతో బొప్పాయి గిట్టుబాటు ధర కల్పించాలని ఈ నియోజకవర్గంలో ఎక్కువగా పండ్ల తోటల మీద ఆధారపడే రైతులు ఎక్కువ శాతం దానివల్ల దళారులు గిట్టుబాటు ధర కల్పించకుండా రోజుకొక మాట మారుస్తూ గత 3 రోజుల నాడు కిలో బొప్పాయి 16 రూపాయలు ఉండగా 14 రూపాయలకు తగ్గించారు. అయినా కూడా రైతులు ఎంతో వినయంతో భరించారు. అమాంతంగా రేట్లు తగ్గాయని మార్వాడి వారు తెలపగా మండలంలోని వందలాది మందిగా తరలివచ్చి గిట్టుబాటు ధర కల్పించుకుంటే పొలంలోకి రాకుండా రైతులు వాహనాలను వెనక్కు పంపించి రోడ్డు బయట వాహనాలు నిలిపివేయటం జరిగింది. కనుక కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల బాధలు గమనించి ప్రభుత్వం న్యాయం చేయాలని, లేని పక్షంలో రైతుల సంఘాలతో కలిసి గిట్టుబాటు కల్పించేంత వరకు న్యాయ పోరాటానికి దిగుతామని ఈ సందర్భంగా రైతులు తెలియజేయటమైంది.
ఏమనంటే వాతావరణం ప్రాబ్లం అంటారు. బాగా కాసిన చెట్టుకి వాతావరణం ప్రాబ్లం లేదా? బాగా కాసిన చెట్టుకి వాతావరణం ప్రాబ్లమా? కల్తీ విత్తనాలు కూడా
మొత్తం 24 గంటల్లో
ఎరువు మూటలు అయితే 2000, 1500. ఈ కాయలకేమో 8000, 9000 కావాలా?
ఎరువుల మూటలు కూడా ఎంత పెంచేశారు. ఎరువులు ఎంత పెంచుతున్నారు వాళ్ళు, వాళ్ళ ఇష్టం పెంచిందే.
ఇప్పుడు మళ్ళీ పెంచారు, ఇప్పుడు 200 పెంచారు మూట మీద.
చాలా ఘోరం, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
2000 పెట్టి మూట ఏమైనా వేస్తావా?
నిన్నటికి ఈ రోజుకు 10 రూపాయలు చేస్తామండి.
బిడ్డను తాగినట్టు తాగుతున్నారు పలానా చెట్టుని.
16 రూపాయలు ఉండేది, 16 రూపాయలు ఉండింది, ఇప్పుడు 10 రూపాయలు అంటున్నారు.
లాస్ట్ గడ్డకు వచ్చేటప్పటికి 10 రూపాయలు, 8 రూపాయలు, 6 రూపాయలు వాళ్ళ ఇష్ట ప్రకారం వస్తున్నారు. 16 రూపాయలు పెట్టారు, 3 రోజులు 16 రూపాయలు.
3 రోజుల్లోనే రేటు తగ్గించేస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అంతే. వాళ్ళ చేతిలో అవకాశం
ఎరువులు పెంచినారు
ఒక
ఉండదు కాబట్టి
వాళ్ళు తగ్గి అడిగేదిలే.
మద్దతు ధర అనేది పెట్టడం లే.
మద్దతు ధర లేదు, ఏం లేదు అసలు. అసలు రైతులను చాలా హీనంగా చూస్తున్నారు.
ఎంత నాశనం చేస్తున్నారు రైతుల్ని.
ఇంత కష్టపడి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని మేము చేస్తా ఉంటే తీరా చేతికి
విత్తనాలు కూడా కల్తీ విత్తనాలు వస్తున్నారు. ఒక చెట్టు బాగా కట్ట ఒక చెట్టు ఎక్కడ పోతున్నారు. ఏమనంటే వాతావరణం ప్రాబ్లం అంటే
కనీసం
రూపాయి ఆదాయం లేకుండా ఎరువు మూటలు తెచ్చి అద్దె తెచ్చుకొని కన్నాసాట్లు మేము పడతా ఉంటే
అవి రేటు ఎక్కువ అనేది కల్తీ తెచ్చేది గింజలు.
కల్తీ విత్తనాలు వస్తున్నారు.
ఇప్పుడు కోసుకునే స్థాయిలో వాళ్ళు కావాలని రేట్లు తగ్గిస్తున్నారు సార్. దేనికని సార్? పలా దానికని లేకుండా మేము ఆసాట్లు పడి కానీ అప్పులు వడ్డీలు పిల్లలు బంగారు ఎత్త మేము తాకట్లు పెట్టుకొని తెచ్చుకొని మీకు కన్నాసాట్లు పడతా ఉంటే సార్, కాయ వచ్చేటప్పుడు ఏదో 10 రూపాయలు వస్తుంది అనుకునేటప్పటికి మాకు రూపాయి ఆదాయం లేకుండా చేస్తున్నారు సార్. ఈ మాదిరి దేనికని పలా దానికని లే. 7 లక్షలు ఖర్చు పెట్టినా సార్, ఇప్పటికే రూపాయి ఆదాయం లే. ఒక టన్ను కాయలు కోసి మొన్న చేర్చే ఈ మాదిరి మాకు 10 రూపాయలు వచ్చేటప్పటికే ఈ మాదిరి రేట్లు తగ్గియాలని దేనికని సార్?
సడన్ గా.
పలానా దానికని లే సార్. ఏడ కాయలు వచ్చాయని.
ఈ రోజు
రూపాయలు రేట్ తగ్గించారు. ఇప్పుడు చేయలేక వచ్చి 10 రూపాయలు చేశాయా? పబ్లిక్ మేము ఎటువంటి అంతరాయాలు చేయాలని కాదు ఇక్కడ. పబ్లిక్ నిలయాలని కాదు, పబ్లిక్ మాకు సంబంధమే లేదు, పబ్లిక్ సంబంధం లేదు ఇక్కడ.
అందరూ చేరినారు గోడంలోకి. నువ్వు సినిమా షూటింగ్ లో పడతావులే హీరో లాగా.
ఇప్పుడు జస్ట్ వచ్చింది, తెల్లారి వచ్చేసినాము ఇక్కడికి, అంతే వచ్చేసినాము.
మీకు తెలిసినంత మాత్రం మాకు తెలియదు కదా. ఇప్పుడు మీకు తెలిసింది ఓకే, మాకేమైనా తెలిసిందా? ఇప్పుడు ఇక్కడ ఏమైనా ల్యాండ్ ప్రాబ్లం అయితే మీరేమైనా చేయగలుగుతారు? లోకల్ పోలీసు వాళ్ళు ఏమంటారు, మమ్మల్ని ఎక్కడ దిగుతారు?
ఇదే అంత లేదులే, మేము ఎటువంటి ఇక్కడ రైతులు మేము
నీకు తెలియదు
మనం పడతాం న్యూస్కే హరిపోయినాడు.
మీరే మేము ఇప్పుడు ఇచ్చేసింది, మీరే వాళ్ళతో మాట్లాడి
ఇక.
అంతా వెళ్ళిపోతాము, మాకు ఫిఫ్టీ మీరు పెడతారా? 16 రూపాయల
మీరు మాట్లాడచ్చు అని చెప్పిన మీరే మీదే మీది అవుతుంది, మాట్లాడడానికి మీది అవుతుంది. చూడు, నీకు తెలుసు కదా, మీది ఉద్యోగం కాదు కాబట్టి మీకు సరిపోయింది. పబ్లిక్ చేసుకో. అది నేను చేతులు పెట్టి ఇప్పుడు ఎంత
రైతు ఈలేడు.
రూల్ ప్రకారం పొమ్మంటారు మీరు, కరెక్టే, రూల్ ప్రకారం పొమ్మంటారు.
ఉండు, వాళ్ళు అంటారు రేపు అంటారు, రేపు బండి పెట్టిపోయి అంటారు.
ఒక నిమిషం ఉన్నా.
బండి పెట్టి పోయాలన్నా ఏమన్నా చేయాలన్నా ఎస్ఐ గారు ఇంటిమేషన్ చేసి చేసుకోండి, మేము కూడా కోఆపరేషన్ చేస్తాం.
ఎస్ఐ గారు చెప్తాం సార్, మీరు మధ్యాహ్నం పెట్టుకోండి, ఇలా రేపు పెట్టుకోండి అంటారు. అంతా కోసుకోపోతారు, కోసుకోపోతారు
అయ్యా నువ్వు పోయిరావు అసలు కాదు, పోయి కనీసం అడిగినావా? అడగకుండా నువ్వు ఎట్టంటావు రేపు మధ్యాహ్నం అని?
అంటారేమో, చెప్పలేం కదా.
ఏమో కాదు, ఫస్ట్ అడుగు. ఏమో కాదు, ఫస్ట్ అడుగు పో.
మీరు ఎస్ఐ గారిని పర్మిషన్ అడిగి తీసుకోండి, మేము కూడా.
పర్మిషన్ అయినాక పెడితే మమ్మకే మాకే డబ్బులు.
అది నువ్వు పెట్టక ముందే ఎట్లా మాట్లాడతావు?
పర్మిషన్ కాకముందే పెట్టాలంటే ఓళ్ళు పోతారు అడిగే.
నువ్వు పెట్టాలా? నువ్వు ఒక నిమిషం చెప్పేది
ఏమి రాజకీయంగా ధర్నా చేస్తుంది
అయ్యా ఇది తప్పయ్యా,
పర్మిషన్ తీసుకొని చేసుకో,
ప్రతి రైతుకి ఆవేదన.
వ్యాన్లు బస్సులు ఆగున్నాయి, తప్పు అది, అటు చేయకూడదు.
పర్మిషన్ తీసుకొని చేసుకోండి. మేమేం
పర్మిషన్ ఎవరు సార్? రేపు అంటారు, మధ్యాహ్నం అంటారు.
నువ్వు అడగకుండా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.